ఇప్పుడు ఇది దాటితేనే నేను ఇంటికి పోవైతే.
ఇది ఇది ఎక్కడ ఆగిండు? ఇక సెకండ్ పట్టుకుని నిలబడ్డా చాలు. వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలలో భాగంగా ఇవాళ ఇల్లెందు ప్రాంతంలో ఇల్లెందు ఏదైతే ఇల్లందుపాటు చెరువు అలుగుపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ వరద ఉధృతిగా ప్రవహిస్తున్న తరుణంలో ఇప్పుడే ఒక యువకుడు కూడా కొట్టకపోతే వాళ్ళని రక్షణ టీము పోలీసులు కానీ రెవెన్యూ కానీ మిగతా డిపార్ట్మెంట్ అందరు కలిసి మున్సిపల్ డిపార్ట్మెంట్ కలిసి వాళ్ళని ఆ వ్యక్తిని రక్షించడం జరిగింది. ఇది ఈ ప్రాంతంలో కాకుండా అనేక ప్రాంతాలలో ఇదే పరిస్థితి. ఇప్పుడు మనం చూసినట్టయితే సుదిమల్ల స్టేజ్ వద్ద కూడా వరద ఉధృతి వల్ల అక్కడ మొత్తం ప్రయాణికులకి రాకపోకలకి అంతరాయం కలుగుతున్న పరిస్థితి. మనం నిన్న చూసినట్టయితే విజయవాడలో ఏదైతే గుట్ట నుంచి శిథిలాలు కింద పడి చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఇదే పరిస్థితి. విజయవాడ కానీ ఎక్కడ తీసుకున్నా ఒక మైబాద్ డిపోకు సంబంధించిన ఒక ఆర్టీసీ బస్సు కూడా ఒక చెరువు ఉధృతిగా ప్రవేశి ప్రవహించడం వల్ల నిన్న రాత్రి పది గంటల నుంచి ఇప్పటి వరకు ఆ బస్సు అక్కడనే ఇరకపోయినా మమ్మల్ని రక్షించండి అని చెప్పి అందులో బస్సులో ఉన్న మహిళలు కూడా వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా రోడ్ల మీదకి రాకూడదు. రోడ్ల మీదకి వచ్చినట్టయితే మీ ప్రాణాలకు కూడా ప్రమాదకరం. ఇలాంటి అనేక చోట్ల వాగులు వంకలు పొంగిపొర్లే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా నిన్న మధిర ప్రాంతంలో తీసుకుంటే ఒక కుర్రోడు కూడా ఈ విధంగానే వరద ఆ గ్రామం నుంచి ఏదైతే చెరువు అలుగుపడి వరద వస్తుందో ఆ వరదలోకి వెళ్ళిన పరిస్థితిలో కుర్రోడు కొట్టకపోయి చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ కూడా వరదలోకి వెళ్ళకూడదు. వెళ్ళినట్టయితే మీ ప్రాణాలు కూడా ప్రమాదం ఉంది ఉండే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు మీ యొక్క ప్రాణాలు రక్షించుకోవాల్సిన అవసరం మీకే ఎంతవరకైనా మీ మీదనే ఉంది కాబట్టి ప్రజలకి పోలీసులకు కానీ రెవెన్యూ కానీ ప్రతి ఒక్కరికి మీరు ఉపయోగకరంగా వాళ్ళ యొక్క సలహా సూచనలు పాటించాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఇక్కడ సీఏ గారు ఉన్నారు, సీఏ గారితో మాట్లాడు. డిఎస్పీ గారు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు కుర్రోడు ఎవరైతే కొట్టపోయారో ఆ కుర్రోడిని మీరు రక్షించడం జరిగింది. ఇదే కాకుండా అనేక ప్రాంతాలలో అనేక మంది కొట్టపోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
ఇలాంటి సాహసం చేయొద్దు, నాలుగు రోజులు బతకాలని ఆశ ఉన్నోడు దాటవద్దు. వాళ్ళు ఎలాంటి చేయకుండా ఎక్కడెక్కడ మేము బందోబస్తు చేస్తున్నాం. కానీ ఎవరైనా తెగించి తాగిన మైకంలో వస్తే మాత్రం ఇక మాకు మా లెవెల్లో మేము వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాం. అలాంటివి చేయకుండా ఉండండి. ఈ రెండు రోజులు కూడా ఇంకా వర్షాలు ఉన్నాయి, మన చెరువులో కూడా ఇంకా నీళ్లు ఎక్కువ రావచ్చు. ఈ మత్తడి మనకు సత్యనారాయణపురానికి ఇల్లందుకి కట్ అయిపోతుంది కాబట్టి ఇటు నుంచి రాకుండా వేరే రూట్ ఉంది, ఆ రూట్ నుంచి కూడా పోవచ్చు. ఇలాంటి సాహసం చేయకుండా కొద్దిగా మాకు సహకరించండి. ఈ రెండు రోజులు కూడా ఇళ్లలోనే ఉండండి. అలాగే పాత ఇండ్లు కొన్ని కూలిపోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే రెండు రోజుల నుంచి నాన్నాయి. అక్కడక్కడ పాత ఇళ్ళలో ఉన్నవాళ్ళు కొద్దిగా అవాయిడ్ చేసేసి బయటకు వచ్చి ఉండండి వేరే చోట ఎక్కడైనా. లేకపోతే అలాంటి ఏమైనా ఉంటే మన మున్సిపాలిటీ మన కమిషనర్ గారు, చైర్మన్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఎక్కడైనా స్కూళ్ళు కానీ ఎక్కడైనా హాస్టల్లో కానీ ఉంచడానికి ఛాన్స్ ఉంటుంది. ఎవరైనా మా ఇల్లు కొద్దిగా బాగలేదని చెప్పేసి మాకు హండ్రెడ్ కాల్ చేస్తే మేము వచ్చి వాళ్ళని రక్షించి ప్రికాషన్ తీసుకుంటామని కోరుకుంటున్నాం.
ఇల్లందు మున్సిపల్ చైర్మన్ డివి సార్ కూడా ఉన్నారు, సార్ను కూడా అడుగుదాం. సార్, ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు అనేక చోట్ల ఉన్నాయి. ఇల్లందు మున్సిపాలిటీ పరిస్థితులు అనేక ఇల్లులు శిథిలావస్థకు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. మున్సిపాలిటీ వాళ్ళు నోటీసులు ఇచ్చినప్పుడు కూడా వారు ఇంతవరకే ఖాళీ చేయట్లేదు. అలాంటి ఇల్లులు మీరు ఇప్పుడు ఏమైనా ఐడెంటిఫై చేసి వాటి చర్యలు తీసుకుంటారు?
ఆల్రెడీ దానికి తగ్గట్టు రెస్క్యూ టీంలు ఏర్పాటు చేసాం. నెంబర్ కూడా మున్సిపాలిటీ నుంచి ఒక నెంబర్ ఇచ్చాము. ఏదైనా సమస్య ఉన్నట్టు సంప్రదిస్తే ఖచ్చితంగా ఎమ్మటే రెస్క్యూ టీం వచ్చి దానికి సంబంధించిన సహాయక చర్యలు చేయడానికి ముందున్నాం. ఇప్పటికి ఆల్రెడీ పొద్దున కూడా ఇక్కడ రెస్క్యూ టీము, గౌరవ డిఎస్పీ గారు కూడా ఇక్కడ కానిస్టేబుల్ ఏర్పాటు చేసినప్పటికీ మందు తాగున్న వ్యక్తి ఒకతను పొద్దున ఎంతమంది కంట్రోల్ చేసినా ఉరికొచ్చి దాంట్లో పడ్డాడు. ఏదైనా అదృష్టం మేము బయట తీస్తాం. అసలు ఎవరు కూడా ధైర్యం చేసి ఇటువంటి వాగుల కాడ, నాలాల కాడ కొంచెం జాగ్రత్తలు కోరుకుంటా ఉన్నాం. ఇళ్ళలో దాదాపు ఎటువంటి ముంపు ప్రాంతాలు లేవని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఇప్పటికే జేసీబీ తోటి కొత్త కానీ మిగతా కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇప్పటికి ఒక ప్రహరీ కూడా, ఒక ఇల్లు కూడా కూలిని వాళ్ళకి ఆల్రెడీ మేము పోయి అప్రమత్తం చేయడం జరిగింది. ఇళ్ళని పట్ట ప్రజలు కూడా ఇదే విజ్ఞప్తి, ఖచ్చితంగా అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. నాలుగు రోజులు భారీ వర్షాల కారణంగా ఇంకా వర్షాలు ఇంకా పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా రెండు రోజులు వర్షాలు కురిసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కానీ ఖమ్మం మిగతా జిల్లాలు మొత్తం రెడ్ జోన్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు ఎలాంటి సాహసాలు చేయకండి. ఏదైతే వరదలు ఉన్న ప్రాంతంలో ఎవరైనా వరద ఉధృతి ఉన్న కాడ మీరు ప్రయాణం చేసే విధానంగా కాకుండా.